ఆ ఎర్రిరాముడు కనుక ఏరుకుంటున్నాడు. నేను ఎర్రివాడు అనుకున్నావా, నేను పగలనుకున్నావా? చక్కగా నీ ఇంటికి లోకు వానికి ఎలగొట్టిన మాట భద్రుడిని వాని సాగరుని బట్టి తిట్టిండు. కొడుకు నీకు చంపేస్తుంటే నీ శరణు కోరినావు కాబట్టి వదిలిపెట్టుకున్నా అని చెప్పేసి ఆయనకి ఎల్లగొట్టేసి రాముని దగ్గర చెప్పిండు, అయ్యా నీకు సాకలి వాడు మన ఊర్లో ఇట్లా రాముడు తీసుకుపోయి నీ సీతను తీసుకొచ్చుకొని ఏరుకుంటున్నాడు కదా ఎర్రి రాముడు అని అట్లా ఇట్లా చెప్పేవారు. కానీ రాముడు కోపానికి వచ్చి వాళ్ళ తమ్ముడు తెలుసుకొని ఏమని చెప్తున్నాడు ఏందా?
మంత్రి భద్ర, ఈ సమయమందున నేను బహు చింతిల్లుడనై ఉంటిని కదా, నీవు తక్షణమే వెళ్ళి నా యొక్క అనుజులను వెంట పెట్టుకొని తొందరగా రమ్ము. సరే చిత్తం ప్రభు.
ఈ భద్రుడి పాదాన్ని నుంచి బాలకుమ్మరి భూమయ్య 100 రూపాయలు బహుకరించారు.
అన్నయ్య రామచంద్ర, నీకు 10,000 వందనములు ఆచరించబడండి.
అనుజులారా చల్లగా వదిలి.
అన్నయ్య వందనము నాయన్న నీకింకా శ్రీరామచంద్ర, వందనము నాయన్న నీకింకా. వందనము నాయన్న నీకింకా శ్రీరామచంద్ర, వందనము నాయన్న నీకింకా. వందనము శ్రీరామచంద్ర, వందనము శ్రీ రామచంద్ర, వందనము శ్రీ కోసలేంద్ర. ఎందముగా మమ్మర్ధరాత్రి, ఎందముగా మమ్మర్ధరాత్రి, నిన్ను పిలిచిన నేను. అన్నయ్య రామచంద్ర, మమ్మల్ని ఇంత అర్ధరాత్రి పూట పిలిచిన కారణమేమో తెలుపు అన్నయ్య.
అన్నయ్య రామచంద్ర, అన్న మేము ఊరముండగా మీరిడువలేను విన్నుడావై ఉండుటేలాను. అన్న మేము ఊరముండగా అన్నయ్య రామచంద్ర, మేము ఊరముండగా మీరిడువలేను విన్నుడావై ఉండుటేలాను.
బంధువుల మనకేమి గొప్ప, బాధలో వాటిల్లే గొప్ప. సరితరముగా నాతో తెలుపు, సరితరముగా నాతో తెలుపు, శరణు నా నెరవేర్చువాడా. అన్నయ్య రామచంద్ర, మీ ముగ్గురం నీ చెంతన ఉండగా నీకు చింతలేలా అన్నయ్య?
అన్నయ్య రామచంద్ర, మీరు ఇటీవల దీనుడై ఉండుటకు మాకేమి దిక్కు తోచకుంటది కదన్నయ్య. వీరాది వీర మగధీర
ఎవరైనా
అన్నయ్య రామచంద్ర, మిమ్మల్ని ఎవరైనా శత్రువులు గాని పగవారు గాని హేళనగా చూసి మాట్లాడి ఉండిరా, నాతో తెలుపుము, వాణ్ణి చంపివేసి వచ్చేదను.
అనుజ తప్పక తెలుపుదురు వినుడి. అనుజులారా, వినుడి హనజూవాల మీరాలో మన పురము నుండు జనుల వలకి నట్టి వాకులో.
అన్నయ్య
వినుడి హనజూలాల మీరాలో మన పురము నుండు జనుల వలకి నట్టి వాకులో. ఆ ధనుజ రావణ చేరగొన్నటి తరుణ సీతమ్మను తెచ్చి, ధనుజ రావణ చేరగొన్నటి తరుణ సీతమ్మను తెచ్చి కరికరంబుత రామ విభుడు మనల ఏలో చున్నడ వినుడి వినుడి అనజూలాల మీరాలో. అనుజులారా వినుంటిరా, ఈ యొక్క పురములో ఉన్నటువంటి జనులు ఏ రీతిగా వలుకుతుంటిరి?
అన్నయ్య రామచంద్ర, ఎవ్వడాడే ఇట్టి మాటలు అన్నయ్య రామచంద్ర, ఏయ్ ఆడే ఇట్టి మాటలు అన్నయ్య రామ ఎవ్వడాడే ఇట్టి మాటలు. ఏయ్ ఇది వినగా దోష చింతలు ఎవ్వడాడే ఇట్టి మాటలు. ఇది వినగా దోష చింతలు ఎవ్వడాడే ఇట్టి మాటలు. అన్నయ్య రామచంద్ర, త్వరగా రమ్ముల నాతో తలపుడి నన్ను రాత్రి అన్నయ్య రామచంద్ర, ఇటువంటి మాటలు ఎప్పుడు పలికిండవు నాతో ఇప్పుడే తెలుపు.
తమ్ముడా లక్ష్మణ,
వాడిని రెండుగా చీల్చివేసే సమయమున.
అనుజులారా, సోదరా ఇటు వేలవయ్యాక పురజనులనంతా తొక్క చేయుట తగద నీకింకా. తొక్క చేయుటంట తగదింకా. అనుజ, ఆ యొక్క మన పురం ఉన్నటువంటి జనులు వలికినంత మాత్రాన నీవు వారిని దృంచుతానన్నట మాట అంత మంచిది కాదు.
అన్నయ్య రామచంద్ర, ముందు వెనక చూడవేలాను అన్నయ్య, వెనక చూడవేలాను శ్రీరామచంద్ర ఎందుకో ఇటు పలుకుడేలాను. అన్నయ్య రామచంద్ర, కొద్దిగా ముందు వెనక ఆలోచించు కదా.
అనుజులారా, ఏమి వలుకుతుంది? ఎందుకు తెలియదురా మీకు ఎర్రి వారలౌరా, మీరు ఎర్రి వారలౌరా, ఎందుకు తెలియదు మీకురా తమ్ములారా, నిందలో పడి ఉండరాదురా.
ఆహా ఎందుకు తెలియదు మీకు రా తమ్ములారా, నిందలో పడి ఉండరావురా. ఆహా ఎందముగనే నుడివినట్లు యాలకించి సీతపతిని, అందముగనే నుడివినట్లు యాలకించి సీతపతిని పంపరాదా తీసుకెళ్ళి ఇంతకు మీ లోపజాల. అనుజులారా, మీకు ఎందుకు తెలియదు?
అన్నయ్య
మీరేమన్నా పిచ్చి వాళ్ళ? నేను చెప్పినటువంటి ఒక మాటను మీరు ఆలకించరు కదా.
అన్నయ్య రామచంద్ర, నా మాట విని సీతమ్మను పాదముల త్రోయ తగదు మీకు. మీరు అన్నయ్య రామసింహ, ఎవరు మూర్ఖులు పలికినటువంటి మాటలు విని మీరు మన వదిన గారిని అడవిలో త్రోయుట తగదు అన్నయ్య, తగదు.
అనుజులారా, ఏమి వలుకుతుంటిరి?
అన్నయ్య
సౌమిత్రి వినుమా సీతను సయ్యడదే సుఖలో. సౌమిత్రి వినుమా సీతను సయ్యడదే సుఖలో. ప్రేమ లేక ఘోరారణ్యమున వెలిచి రమ్ము త్వరలో. నీవో విడచి రమ్ము త్వరలో. లక్ష్మణ, ఆ యొక్క సీతాదేవిని ఇచ్చట నింద వచ్చిన తర్వాత మనం ఉంచుకుంటంత ధర్మము కాదు.
అన్నయ్య
నా మాట ఆలకించి సీతాదేవిని అడవిలో దింపిరమ్ము.
అన్నయ్య, ఇంత కోపమేలా మీరు ఇంటి ప్రేమ చాలా.
నీకు ఇంటిపైన చాలా. తమ్మును తలపోయుట గుణశీల నీకు గుణశీల. అన్నయ్య, మన వదిన గారిని ఘోర అడవులకు పంపుట తగదు అన్నయ్య, నా మాట ఆలకించండి.
అనుజులారా, ఏమి వలుకుచుంటిరి? నిద్దపులో పడియో తిరగుట నీచులే వందరురా. అవునా నీచులే వందరురా. ఎందుకు తెలియదు లక్ష్మణ భరతావెత్తి వారలోరా. వీరాలెత్తి వారలోరా. తమ్ముడా, మీరేమి చిన్న పిల్లలు కారు కదా.
అన్నయ్య,
ఆ యొక్క నింద వచ్చిన తర్వాత మనము ఇక్కడ వచ్చుట తగదు.
అవి ఆట అయిపోయిందా? కట్టింది
రామచంద్ర పరమస్వాతి
వీడియోనే ఉంటది. అయిపోయింది.
రామచంద్ర, ఆ సీతమ్మను ఘోర అడవులకు పంపుటకు తగదు అన్నయ్య, తగదు.
అనుజులారా, ఏమి వలుకుచుంటిరా? నేనేమన్నా పిచ్చివాడి వాళ్ళే కనిపిస్తున్నా? అంత తెలుసు నాకు, అంత తెలుసు నాకు అనుజాపరాధము చేత.
అపరాధము చేత ఇంటిన నంచుతలేలచునుంటే జనులే మందులరా. భరత జనులే మందులరా. అనుజులారా, ఏమి పలుకుతుండ్రి? మనము నింద వచ్చిన తర్వాత మనం ఇచ్చట ఉంచుకుంటా ధర్మము కాదు.
అన్నయ్య రామచంద్ర, ఏమి పలుకుచుంటారు మీరు? నీచులాదు మాట, నీచులాదు మాట, మీరలు పాటించుట దేవా, మీరలు పాటించుట దేవా. అన్నయ్య రామ తోయదాక్ష వినుమా, నీవో తోయదాక్ష వినుమా. అన్నయ్య రామచంద్ర, ఎవరో నీచుడు పలికినటువంటి మాటలు మీరు విని మన వదిన గారిని అట్లా చేయుట నీకు ధర్మము కాదు అన్నయ్య.
అనుజులారా, ఏమి పలుకుతుండ్రి మీరు? నాకు అనుజుల వలె కనిపించడం లేదు మీరు. నిహితులు ఎన్నెన్నో, నిహితులు ఎన్నెన్నో నాతో ఖ్యాతిగా బోధించ, నీరలు ఖ్యాతిగా బోధించ. భూతలమునన వివేకముగా లక్ష్మణనుజ, వీరల బొమ్ము లక్ష్మణనుజ. అనుజులారా, ఏమి పలుకుతుంటిరి మీరు? నాకే మీరు నీతులు చెప్పేటంత పెద్దవాళ్ళైనా శ్రీ దుర్మార్గులారా, నా చెంత ఒక్క క్షణం కూడా నిలవకుండా వెళ్ళిపోయింది.
అన్నయ్య రామచంద్ర, పూర్ణ గర్భవతియు అన్నయ్య నా మాట వినండి కదా. పూర్ణ గర్భవతియు యాపై కొసగదు అన్నయ్య.
నాపై పొసగదు అన్నయ్యా. నిశ్చయముగా తోరణములకు నెట్లు పంపగలవు, నీవు ఎట్లు పంపగలవు. అన్నయ్య, మన వదిన గారు గర్భవతి అయిన మాట మీకు తెలిసిందే కదా. అలాంటి తనను ఘోర అడవులకు పంపడం తగదు అన్నయ్య.
అనుజులారా, నిత్యము నీ మాటల, నిత్యము నీ మాట లక్ష్మణ సంతోషమాయనురా.
అన్నయ్య,
లక్ష్మణ సంతోషమాయనురా. నిత్యపవాదుల ఎటుల సయింతో నెరుగజాలలేరా. నీలాలెరుగజాలలేరా. తమ్ముడా లక్ష్మణ, నీవనుమాట ముమ్మాటికి నిజమే, కానీ ఆ యొక్క నింద వచ్చిన తర్వాత నిన్న ఒక గడియ కూడా ఇక్కడ నిలవలేదు.
అన్నయ్య రామచంద్ర, దేవేంద్రాజులను అన్నయ్య రామచంద్ర, దేవేంద్రాజులను మహాదేవుడు నిలపగను. మహాదేవుడు నిలపగను. యువరా వినుమా సతినిటు నేయొద పొసగదు నీకికను. నీకు పొసగదు నీకికను. అన్నయ్య రామచంద్ర, ఆ దేవాన దేవతలు అలనాడు సీతమ్మ సత్యవంతురాలని పలకలేరా?
అనుజ, ఏమి వెలుగుతుంటది? అనుజులారా, ఏమి వెలుగుతుండ్రి? అది ఎక్కడో అక్కడ లంకాపురిలో జరిగింది అగ్ని పరీక్ష, కానీ ఇక్కడ కాదే. ఇక్కడ ప్రజలకు ఏమని పలుకుతుంది నేను? అనుజులారా, మహతము పైనంక, మహతము పైనంక తదుపరి ప్రాణ వేళ చెప్పుమా, నందు పరిపాలన వేళ చెప్పుమా. మానుడి మీరగు మాటలనన్యయో మతములెరుగలేరా, మీరల మతములెరుగలేరా. అనుజులారా, ఏమి వలుకుతుంటిది?
అన్నయ్య,
మీరు నా యొక్క యాజ్ఞధారకులై ఇచ్చట ఉండుడి, లేనిచో వెళ్ళిపోండి.
అన్నయ్య రామచంద్ర, వసుధ సోమవరము నందు నివాసులమై మనము, నందు నివాసులమై మనము, ఇసుమంతటి న్యాయంబునకై ఎందుకు చింతలను, నీకు ఎందుకు చింతలను. అన్నయ్య రామచంద్ర, ఈ అయోధ్యపురిని పరిపాలించే రాజువు ఇంత చిన్నదానికి నీవెందుకు అన్నయ్య ఆలోచిస్తున్నావు?
అనుజులారా, ఏమి వలుకుతుంటిది? మీరు నాకు అనుజుల వారే కాదు, ఘోర శత్రువుల వలె కనిపిస్తున్నారు. నా యాజ్ఞధారకులై మీరు ఇచ్చట పాలించడి, లేనిచో ఎక్కడనైనా వెళ్ళిపోండి, లేని ఎడల నేనే ఏడవకైనా పారిపోయాను.
అయిపోయినాయి బేట. పేరు వస్తుంది. ఇవి నేను కవర్ చేస్తున్నావు.
అన్నయ్య, ఈ సమయమందున నీవు శ్రీరామచంద్రుడు వాళ్ళే కనిపించడం లేదే, ఆ గొప్ప రాక్షసుడు వాళ్ళే కనిపించుతున్నావు.
చేసి దుర్మార్గుల, ఏమి వలుకుతుంటివిరా?
మాకు వెలుగు దిక్కుతోచకుండా కదా.
తమ్ముడు లక్ష్మణ, నీవు ఏమి వలుకుతుంటివి?
అన్నయ్య,
నీకు అధిక చదివించినందుకేనా నా పైన నీవు ఇట్లా మాట్లాడుతుంటివి? నీవు నాకు అనుజుల వలె కాదు, ఘోర శత్రువు వలె కనిపిస్తుంటివి. హనజోలో నాకు మీరు కాదు, నాయనజులైతే నాదోయ కాను వీరవారు. అనజులు ఘాటిక కనజంతువులని, అనజులు ఘాటిక కనజంతువులని, మనమున చేతను మరిమి మాటలు మనలో నాయనజులైతే నాదు కాను వీరవారు. దుర్మార్గులారా, ఏమి వలుకుతుంటిరి? మీరు నాకు తమ్ముళ్ళు గారు, ఘోర శత్రువుల వలె కనిపిస్తున్నారే.
అన్నయ్య, ఏమి వలుకుతుంటివి చిన్ని తమ్ముల పైన? ఇంత కోపమేలా నేను ఊహించుకొనగ చాలా.
ఏ చీచి దుర్మార్గులారా!
మాపై మాపై అన్నయ్య ఇంతలో బలము చాటింపుడు శ్రీకాంత మనోహర. అన్నయ్య, ఈ చిన్ని తమ్ముల పైన ఇంత కోపం వలదు అన్నయ్య, నా మాట వినండి.
అనుజులారా, ఏమి వలుకుతుంటివి? పురమానో వేడేనే పోయెదను, ఆ పురమానో వీడినే పోయెదను, నా ఎదలేనుంచిక పోషించు కొనుడి మీదలోను. వనరులందరూ బలి బలి అనగను, వనరులందరూ బలి బలి అనగను, అమరములు నా చెంత నిలవకుడి. అనుజులారా, నేనే ఈ యొక్క అయోధ్య నగరాన్ని విడిచి ఏ అడవులకైనా పారిపోయేదను.
అన్నయ్య,
మీరే ఇక్కడ సీతాదేవి, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండండి కదా.
అయితే ఈ అన్నదమ్ములు మంచిగా మాట్లాడుకుంటారని చెప్పేసి చాకలి రాజమల్లు వీళ్ళకు 100 రూపాయలు బహుకరించారు. అట్లనే మాలకుమారి భూమయ్య వీళ్ళకు 100 రూపాయలు బహుకరించారు.
అన్నయ్య రామచంద్ర, దేవాది దేవా మీరాలోలో, దేవాది దేవా మీరాలోలో, ఇటువల కోపించగ ఎవ్వరో మాకు ఇలను, ఇటువల కోపించగ ఎవ్వరో మాకు ఇలను. దేవదేవ ఈ దీనుల మాటలు, దేవదేవ ఈ దీనుల మాటలు, భావములో తలపంగుల ఇటువల కోపించగ ఎవ్వరో మాకు ఇలను. అన్నయ్య రామచంద్ర, నువ్వు ఇటీవల కోపించటం మాకు తగదు అన్నయ్య, తగదు.
అనుజులారా, ఏమి వలుకుతుంటిరి? అంతూ తెలియక మాతలోను అంతు తెలియక మాటలాను అది తప్పులాడగలను అంతు తెలియక మాటలాను. అనుజులారా, ఏమి వలుకుతుంటిరి మీరు? చిన్న పెద్ద కానకుట వలుకుతుంటిరే.
అన్నయ్య, మీరు ఇట్లా మాపై కోపగించుట తగదు అన్నయ్య. వలదు అన్నయ్య మీరాదు వలదు వలదయ్యా గుణమి పాల సోమవర ఈశ జనార్దన, సోమవర ఈశ జనార్దన, జలములు చేయకు చరణములిడదను వలదు అన్నయ్య యాగ్రహం పొందుట వలదు వలదయ్యా గుణమి పాల. అన్నయ్య రామచంద్ర, మాపై నీవు ఇట్లా కోపగించుట తగదు అన్నయ్య.
అనుజులారా, ఆ యొక్క సీతాదేవిని తీసుకొని వెళ్ళి ఆ కానలలో వదిలిరండి. లేని ఎడలో నేను ఇచ్చట నిందకు ఊపజాలకుంటిని కదా లక్ష్మణ.
అన్నయ్య, మీరు చెప్పిన విధమే వదిన గారిని విడిచి వచ్చేదని నాకు సెలవు ఇమ్ము కదన్నయ్య.
తమ్ముడా లక్ష్మణ, చల్లగా వెళ్ళి నీవు ఆ యొక్క సీతాదేవిని అడవిలో దింపినావు.
అయితే ఈ రాముడు అన్నదమ్ములందరికీ పిలిచి చెప్తున్నాడు అనమాట, సీతమ్మను ఖచ్చితంగా అడవిలో విడిచిరమ్మంటే అయితే అన్నదమ్ములందరూ నచ్చ చెప్తారు, అద్దు అట్లా వద్దని చెప్తే అప్పుడు మీరు ఖచ్చితంగా విడిచిపెట్టి రావాల్సిందని చెప్పేసి లక్ష్మణుడు చెప్తే అప్పుడు లక్ష్మణుడు తప్పక ఏం చేయలేక విడిచిపెట్టి వస్తాడు. చూద్దాం.